ఓవైపు శాంతి చర్చలకు ఓకే అంటూనే రష్యా యుక్రెయిన్ భీకరంగా దాడులు చేసుకుంటున్నాయి. ఇటీవల యుక్రెయిన్ కు అమెరికా సహాయం నిలిపివేయడంతో రష్యా భారీగా క్షిపణులతో దాడి చేసింది. ఇది జరిగిన కొద్దిసేపటికే యుక్రెయిన్ మూడు వందల ముప్పై ఏడు డ్రోన్లతో రష్యాపై మెరుపు దాడి చేసింది. ఈ దాడిలో ముగ్గురు మృతి చెందగా మరో పద్దెనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ యుద్ధాన్ని ముగించాలని trump తీవ్రంగా ప్రయత్నిస్తుంటే పుతిన్, zelensky మాత్రం యుద్ధాన్ని కొనసాగించేందుకే మొగ్గు చూపుతున్నారు. దీంతో trump ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చర్చనీయాంశంగా మారింది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరోసారి తీవ్ర రూపం దాల్చింది. ఉక్రెయిన్కు అమెరికా సహాయం నిలిపివేయడంతో రష్యా మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. తాజాగా ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరంతో పాటు పలు ప్రాంతాలపైన దాడులు చేసింది. దాడులు జరిగిన కొన్ని గంటల వ్యవధిలోనే ఉక్రెయిన్ ప్రతీకారం తీర్చుకుంది. రష్యాపై అతిపెద్ద డ్రోన్ దాడి చేసింది. మూడు వందల ముప్పై ఏడు డ్రోన్లతో ఉక్రెయిన్ మెరుపు దాడులకు దిగింది. ఈ ఘటనలో రష్యాకు చెందిన ముగ్గురు మృతి చెందగా మరో పద్దెనిమిది మంది తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్ ఆకస్మిక దాడితో వెంటనే రష్యా అప్రమత్తమైంది. అయితే మూడు వందల ముప్పై ఏడు డ్రోన్లలో తొంభై ఒక్క డ్రోన్లను కూల్చివేసినట్లు రష్యా వెల్లడించింది. ఒకవైపు శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్తూనే ఈ రెండు దేశాలు పరస్పరం మెరుపు దాడులు చేసుకుంటున్నాయి. కొద్ది రోజుల క్రితమే ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky అమెరికా అధ్యక్షుడు donald trump తో శాంతి చర్చలు జరిపారు. ఆ చర్చలు విఫలం కావడంతో పరిస్థితి మళ్లీ మొదటికే చేరుకుంది. పుతిన్, zelensky సైతం తాము యుద్ధాన్ని ముగించడానికి సిద్ధంగా ఉన్నామని trump తో చెప్తూనే మరోవైపు భీకర దాడులు చేసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇటీవల రష్యా సైన్యం భీకర దాడులతో ఉక్రెయిన్పై విరుచుకుపడింది. గత కొద్ది రోజులుగా కీవ్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలపై రష్యా వైమానిక దాడులు చేస్తోంది. అయితే ఆ దాడులను తమ దేశ వైమానిక దళం సమర్థవంతంగా అడ్డుకుంటోందని ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. రష్యా చేస్తున్న దాడులతో తమకు పేలుడు శబ్దాలు ఎక్కువగా వినిపిస్తున్నాయని కీవ్లోని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. రష్యా దాడుల కారణంగా జరిగిన ఆస్తి, ప్రాణనష్టం వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు సౌదీ అరేబియాలో ఉక్రెయిన్, అమెరికా అధికారులు శాంతి చర్చలు జరపనున్నారు. ఈ నేపథ్యాన్ని పట్టించుకోకుండా రష్యా దాడులు తీవ్రతను పెంచింది. రెండు రోజుల క్రితమే ఉక్రెయిన్లోని ఖర్కీవ్ రీజియన్లోని డోబ్రోపిలియా నగరంపై రష్యా క్షిపణులతో దాడి చేసింది. ఈ దాడుల్లో పద్నాలుగు మంది మృతి చెందగా ముప్పై ఏడు మంది గాయాల పాలయ్యారు. ఈ దాడులతో యుద్ధాన్ని ముగించాలనే ఉద్దేశం రష్యాకు లేదని ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky ఆరోపించారు. రష్యా చేస్తున్న దాడుల నుంచి తమ ప్రజలను కాపాడుకునేందుకు ఎంతకైనా తెగిస్తామని zelensky స్పష్టం చేశారు. ఓవైపు పుతిన్ trump తో యుద్ధాన్ని ముగిస్తామని చెప్తున్నా అమెరికా ఉక్రెయిన్కు సహాయం నిలిపివేయడంతో మరింత రెచ్చిపోతున్నారు.
మరోవైపు శాంతి ఒప్పందం కోసం రెండు వేల పద్నాలుగు తర్వాత రష్యా ఆక్రమించుకున్న భూమిపై ఉక్రెయిన్ ఆశలు వదులుకోవాల్సిందేనని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో తేల్చి చెప్పారు. అప్పుడే సంధి జరిగి యుద్ధం ఆగుతుందన్నారు. శాంతి చర్చల కోసం ఉక్రెయిన్ అధికారులతో మాట్లాడేందుకు సౌదీ అరేబియా రాజధాని జెడ్డాకు చేరుకున్న మార్కో రూబియో యుద్ధంపై కీలక వ్యాఖ్యలు చేశారు. శ్వేతసౌధంలో ట్రంప్ జెలెన్స్కీల మధ్య వాగ్వాదం చోటు చేసుకున్న పది రోజుల తర్వాత ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికే ట్రంప్ ప్రభుత్వం ఉక్రెయిన్కు సైనిక సాయం మరియు ఇంటెలిజెన్స్ సమాచారం నిలిపివేసింది. ఉక్రెయిన్ శాంతి ఒప్పందం కోసం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందన్న అంచనాలతోనే తాను ఇక్కడికి వచ్చానని రూబియో అన్నారు. అదే సమయంలో యుద్ధం ముగించాలంటే రష్యా కూడా కొన్ని పనులు చేయాల్సి ఉంటుందన్నారు. ఇరు పక్షాలు ఓ అవగాహనకు రావాల్సిన అవసరం ఉందని, ప్రస్తుత పరిస్థితికి సైనిక పరిష్కారం లేదన్నారు. ఇక ఉక్రెయిన్ మొత్తాన్ని రష్యా ఆక్రమించలేదని, అదే సమయంలో రెండు వేల పద్నాలుగు నాటి స్థితికి రష్యాను ఉక్రెయిన్ చేర్చలేదన్నారు. అంతకు మించి ఒప్పందం వివరాలను మాత్రం ఆయన వెల్లడించేందుకు నిరాకరించారు. ఉక్రెయిన్ స్వాధీనం చేసుకున్న క్రుక్స్ ప్రాంతాన్ని రష్యా దళాలు తిరిగి స్వాధీనం చేసుకోవడం మొదలుపెట్టాయి. అమెరికా నుంచి సైనిక మరియు ఇంటెలిజెన్స్ సాయం నిలిచిపోవడంతో మాస్కో సేనలు రెట్టించిన ఉత్సాహంతో దాడులు చేస్తున్నాయి. వీటికి తోడు ఉత్తర కొరియా దళాలు కూడా గత కొన్ని రోజులుగా ఇక్కడ పలు ఉక్రెయిన్ స్థావరాలను స్వాధీనం చేసుకున్నాయి. కీవ్ నుంచి ఈ ప్రాంతానికి వస్తున్న కీలక వస్తువుల సరఫరాను తరలించేందుకు ఉపయోగించే రోడ్డును స్వాధీనం చేసుకోవడానికి రష్యా సేనలు యత్నిస్తున్నాయి. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్న ఉక్రెయిన్ సేనలను మాస్కో దళాలు చుట్టుముట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ప్రచారాన్ని ఉక్రెయిన్ సైన్యం తిరస్కరిస్తోంది. ఇటీవల ట్రంప్ జెలెన్స్కీతో కంటే పుతిన్తో డీల్ చేయడమే బెటర్ అంటూ కామెంట్లు చేశారు. మరి ఇప్పుడు రష్యా చేస్తున్న దాడులపై అమెరికా ఎలా స్పందిస్తుందనేది వేచి చూడాల్సి ఉంది.